Welcome to nine K M S news T V.
BJP BRS ఒకటే అని కాంగ్రెస్ వాడు అంటారు, కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని టీఆర్ఎస్ వాడు అంటారు.
దేశవ్యాప్తంగా బిజెపి మోడీ హవా, కరీంనగర్లో బండి సంజయ్ హవా నడుస్తుందని, ప్రజలు ఓటు వేసే విషయంలో స్పష్టమైన నిర్ణయం ఆలోచనతో ఉన్నారని బిజెపి రాష్ట్ర అధికార ప్రతినిధి సోలెంకి శ్రీనివాస్ తెలిపారు.
ఈ రకంగా ఎక్కడా అసలు పొంతన లేనటువంటి, పోలిక లేనటువంటి సంబంధాలను అంటగట్టడం, బీజేపీని బదనాం చేసేటువంటి గతంలో చర్యలు చూస్తాను. ఇప్పుడు కొత్తగా మరో ఇంకొక నాటకానికి ఈ రెండు పార్టీలు తెరదీసినాయి.
సోమవారం కరీంనగర్లోని పార్లమెంటు కార్యాలయంలో జరిగిన మీడియా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఒకటి టీఆర్ఎస్ పార్టీ ఆయననేమో అంటాడు హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం చేయబోతుంది భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వస్తే అని చెప్పేసి ఒక బదనాం చేస్తారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో అసలైన దొంగలను కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు అరెస్టు చేయడం లేదని ప్రశ్నించారు.
కాంగ్రెస్ పార్టీలో బీజేపీ అధికారంలోకి వస్తే మూడు వందల డెబ్బై సీట్లు దాటితే రిజర్వేషన్లను ఎత్తేస్తారనేటువంటి కొత్త కోణాన్ని, కొత్త డ్రామాను కాంగ్రెస్ పార్టీ తెర మీదకి తెచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నది.
ఈ మీడియా సమావేశంలో బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు ఎన్నం ప్రకాష్, మీడియా కన్వీనర్ కటకం లోకేష్, జిల్లా అధికార ప్రతినిధి, సెన్సార్ బోర్డు సభ్యులు బొంతల కళ్యాణ్ చంద్ర, నాయకులు రంగు సంపత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రెండు పార్టీలు భావోద్వేగాలను రెచ్చగొట్టడం, లేనటువంటి అంశాలను తెర మీదకి తీసుకొచ్చి బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని కాంగ్రెస్ వాడు అంటాడు, కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని టీఆర్ఎస్ వాడు అంటారు. ఈ రకంగా ఎక్కడా అసలు పొంతన లేనటువంటి, పోలిక లేనటువంటి సంబంధాలను అంటగట్టడం, బీజేపీని బద్నాం చేసేటువంటి గతంలో చర్యలు చూస్తాను. ఇప్పుడు కొత్తగా మరో ఇంకొక నాటకానికి ఈ రెండు పార్టీలు తెరదీసినాయి. ఒకటి టీఆర్ఎస్ పార్టీ ఆయననేమో అంటాడు హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం చేయబోతుంది భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వస్తే అని చెప్పేసి ఒక బద్నాం చేశారు. కాంగ్రెస్ పార్టీలో బీజేపీ అధికారంలోకి వస్తే మూడు వందల డెబ్బై సీట్లు దాటితే రిజర్వేషన్లు ఎత్తేస్తారనేటువంటి కొత్త కోణాన్ని, కొత్త డ్రామాను కాంగ్రెస్ పార్టీ తెర మీదకి తెచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఈ రెండు పార్టీలు భావోద్వేగాలను రెచ్చగొట్టడం, లేనటువంటి అంశాలను తెర మీదకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఓట్లు దండుకోవడానికి తప్పిస్తే నిజంగా కార్ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో మీ అభ్యర్థి గెలిస్తే ఏం చేస్తాడు ఇది చెప్పాలి కదా. ఎలక్షన్లో ప్రచారం చేసుకునేటువంటి అభ్యర్థులు కావచ్చు, పార్టీలు కావచ్చు, చేయాల్సినటువంటి ప్రచారం ఏంటి? నేను గెలిస్తే రేపటి రోజు కరీంనగర్ నియోజకవర్గానికి ఏం చేస్తాను అనేటువంటి చెప్పాలి. ఇప్పుడు మా పార్టీకి సంబంధించినటువంటి బండి సంజయ్ కుమార్ గారు మా పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి అయినప్పటికీ కూడా ఏం చెప్పుకుంటా ఉన్నారు? నేను కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలలో చేసినటువంటి అభివృద్ధి నేనేమేమి చేసినా, ఎంత కేంద్ర ప్రభుత్వం నుండి నిధులను తీసుకొచ్చినా, మళ్ళీ నేను గెలిస్తే ఏం తీసుకొస్తా, ఏం అభివృద్ధి చేస్తా అనేటువంటి ఒక ఒక పత్రాన్ని ముందర పెట్టినాం. ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు మేము ఒక అప్పీల్ చేస్తా ఉన్నాం. నేనేం చేస్తాననేటువంటిది నేను ఎట్లా చెప్పుకుంటా ఉన్నాను, కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలు కూడా లేనటువంటి కట్టుకథలను ప్రజల ముందు పెట్టడం కాకుండా నిజంగా వాళ్ళు ఏం చేస్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా కాదని ఈ రాష్ట్ర ఈ ఈ కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ నియోజకవర్గంలో ఒక మంత్రి, నేడు మంత్రిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కరీంనగర్ కరీంనగర్లో బండి సంజయ్ ఎట్టి పరిస్థితుల్లో గెలవకూడదు, అయితే కాంగ్రెస్ గెలిచినా పర్లేదు, టీఆర్ఎస్ గెలిచినా పర్లేదు, కానీ బండి సంజయ్ గెలిస్తే కేంద్ర మంత్రి అవుతాడు, మా మీద అందరి మీద రాజకీయంగా చాలా ఏమంటారు దబాయింపు చేసేటువంటి అవకాశం ఉంది, మమ్మల్ని తొక్కి పెడతాడు అనేటువంటిది అంటారు. అరే బాబు, ఒక్కటి ఆలోచించండి, బండి సంజయ్ కుమార్ గారు కేవలం ఒక ఎంపీగా ఉన్నప్పుడే పన్నెండు వేల కోట్ల రూపాయలు ఈ యొక్క నియోజకవర్గానికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు తీసుకొచ్చినటువంటి బండి సంజయ్ కుమార్ గారు ఒక కేంద్ర మంత్రి అయితే తప్పేమైతుందన్న? అయితే పన్నెండు వేల కోట్లు కాస్త ఇంకో ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల వరకు పోతుండొచ్చు. తెలంగాణ ప్రాంతంలో ఒక కేంద్ర మంత్రి ఉంటే తెలంగాణ ప్రాంతానికే మంచిది కదా. ఇక్కడ చివరికి రాజకీయాలే కాదు కదా అల్టిమేట్గా జరగాల్సింది, ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ తెలంగాణ ప్రాంతం అభివృద్ధి ఎట్లా ఉండాలి, ఈ తెలంగాణ ప్రాంతం సంక్షేమంలో ఎట్లా ముందుకెళ్ళాలి అనేటువంటి విషయాలను ఆలోచించాల్సినటువంటి పోయి కేంద్ర మంత్రి అవుతాడు అయితే మంచిదే కదా, కరీంనగర్కి అయితే మంచిగా జరుగుతుంది కదా, చెడేం జరగదు కదా. ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ ఇంత అభివృద్ధి చేసినప్పుడు ఒక కేంద్ర మంత్రి అయితే అంతకంటే ఎక్కువ అభివృద్ధి చెందుతుంది ఈ తెలంగాణ, ఈ కరీంనగర్ ప్రాంతం అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు కదా. సో ఈ రకంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రకమైనటువంటి అవాకులు చవాకులు పేలడం ఏదైతే ఉందో అది మంచిది కాదు. ఇది తప్పనిసరిగా రేపు పదమూడో తారీఖు నాడు జరగబోయేటువంటి ఎన్నికల్లో బండి సంజయ్ కుమార్ గారికి అనుకూలంగా తీర్పు వస్తుంది అనేటువంటి విషయము ఎక్కడికి వెళ్ళినా పది మందిలో దాదాపు ఎనిమిది తొమ్మిది మంది అదే విషయం చెప్తా ఉన్నారు. నూటికి ఎనభై తొంభై శాతం మంది ప్రజలు బండి సంజయ్ కుమార్ గారిని కోరుకుంటున్నారంటే నువ్వు చేసినటువంటి ప్రచారము అంతా డొల్లా అనేది అర్థమైపోతుంది కదా. ఇంకా పైపెచ్చు నువ్వు కేంద్ర మంత్రి అవుతాడు అనుకుంటే నూటికి వంద శాతం కూడా ఓట్లు పడేటువంటి అవకాశం ఉంది. అది నీ పార్టీని మరి ఓడగొట్టుకోవడానికే ఆయన పొన్న ఆయనటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ఎవరితోటి పొంతన లేకుండా ఉండడం, ఎవరితోటి సఖ్యతను మెయింటైన్ చేయకుండా ఉన్నటువంటి చరిత్ర ఆ మంత్రికి ఉంది. అదే రకంగా ఇప్పుడు కూడా వ్యవహారం సాగుతూ ఉన్నది. అతను దానికోసమనే తనకు ఓడిపోయినటువంటి చరిత్రను, ఆ ట్రాక్ రికార్డ్ని అట్లే మెయింటైన్ చేయడం కోసమే ఈరోజు ఇక్కడ మళ్ళీ ఇంకో అభ్యర్థిని తీసుకొచ్చి అసలు ఈ జిల్లాకు అంత పరిచయం లేనటువంటి వ్యక్తి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కష్ట సుఖాల్లో భాగం కాదు కదా, కనీసం వాళ్ళ వాళ్ళ వైపు కన్నెత్తి కూడా చూడనటువంటి వ్యక్తిని ఈరోజు అభ్యర్థిగా ప్రకటించుకున్నాడు. ఆయన కోసం ఒక స్టార్ క్యాంపెయినర్గా ఆయన తిరుగుతున్నటువంటి తీరును చూస్తూ ఉంటే నిజంగా ప్రజలు ఇక్కడ నవ్వుకుంటున్నారన్న. నేనేదో నేను మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, నేనేదో బీజేపీ కాబట్టి కాంగ్రెస్ని విమర్శించాలి కాబట్టి విమర్శిస్తున్నానని అనుకోకండి దయచేసి. మీరు ఏ ఒక్కరిని, నాకంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మీరు నాకంటే ఎక్కువ మీకే తెలుసు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి యొక్క చరిత్ర మీ అందరికీ తెలుసు. గతంలో రెండు వేల తొమ్మిదిలో అతను ప్రజారాజ్యం పార్టీ నుండి పోటీ చేసినటువంటి సందర్భంగా ఆ రోజు పెట్టినటువంటి ఖర్చులు ఈ రోజు వరకు లెక్కలియాలి. కనీసం అక్కడ తన దగ్గర టెంపరీగా పనిచేసినటువంటి వ్యక్తులకు ఆ నెలవారీగా ఇవ్వాల్సినటువంటి జీతాలు కూడా ఇవ్వలేదని ఇక్కడ అతనితో పాటు పనిచేసినటువంటి వ్యక్తులు చెప్తా ఉన్నారు. అప్పుడు రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తిని దాదాపుగా పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజు వచ్చాడు. ఈ పదిహేను సంవత్సరాలు ఎక్కడ పోయినాడు, ఏం చేశాడు అనేటువంటిది ఎవరికి తెలియదు. పోనీ ఏం చేసుకున్నా పోటీ చేసిండా చేయలేదా అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే ఈ పదిహేను సంవత్సరాలలో కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో కావచ్చు, లేకపోతే కరీంనగర్ ఒక చిన్న ఆయన సొంత ఊర్లో కావచ్చు, ప్రజల కష్ట సుఖాల్లో ఎక్కడైనా భాగం పంచుకున్నాడా? మాకైతే కళ్ళు మూసుకుపోయినా అనుకున్నాం. మీరు ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభం లాంటి వాళ్ళు మీరు మీడియా. మరి మీకు ఎక్కడైనా ఆ వ్యక్తి ఈ పదిహేను సంవత్సరాల్లో కనబడిండేమో మీరు ఒక్కసారి ఆలోచించాలి. వాస్తవాలను బయటకు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవాలను ప్రజలకు చూపించాల్సినటువంటి బాధ్యత కూడా మీ ముందు ఉందనేటువంటి విషయాన్ని ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండో విషయము, దాదాపుగా నిన్న చూసినాం మనం జగిత్యాలలో నలభై ఏడు డిగ్రీల ఎండ తీవ్రత ఉందనేటువంటి వార్తలు వచ్చినాయి. సో ఈ ఈ ఎండ తీవ్రత మరింత పెరుగుతుందనేటువంటిది వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి సందర్భంలో ఎలక్షన్ కమిషను రేపటి రోజు పోలింగ్ శాతం పెంచడం కోసం కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నది. పోలింగ్ రోజు మళ్ళీ ఇక్కడ ఇంకో సమస్య ఏమైపోయిందంటే, ఒక కుటుంబంలో నలుగురు ఓటర్స్ ఉంటే ఒక్కొక్కరికి ఒక్కో పోలింగ్ బూత్లో ఉంది, అందరికీ ఒకటే దగ్గర కూడా లేదు దురదృష్టవశాత్తు. అన్నకు ఇంకో పోలింగ్ బూత్ ఉంది, నాకు ఇంకో పోలింగ్ బూత్లో ఉంది, ఇంకా ఈ అన్నకు ఇంకో పోలింగ్ బూత్లో ఉంది. ఒక కుటుంబంలో ఉన్నటువంటి నలుగురు వ్యక్తుల యొక్క ఓట్లు ఒక్కో పోలింగ్ స్టేషన్లో ఉన్నాయి. కాబట్టి ఎలక్షన్ కమిషను నూటికి నూరు శాతం ఓటింగ్ పర్సంటేజ్ పెంచడానికి చర్యలు తీసుకోవాలి. దానికోసం తాత్కాలికంగా ఆ రోజు ట్రాన్స్పోర్ట్ అరేంజ్మెంట్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది ఫ్రీ ఆటోస్ పెడతారా లేకపోతే ఏదైనా బస్సులు హైడ్ చేస్తారా అనేటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నేనేం అక్కడ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చేసేటువంటి అరేంజ్మెంట్స్ తోటి బీజేపీకి ఓటేయమని చెప్పట్లేదు, ఇంకో పార్టీకి ఓటేస్తారా ఇంకో పార్టీకి ఓటేస్తారా అని చెప్పట్లేదు. కానీ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవడానికి నూటికి నూరు శాతం పోలింగ్ పర్సెంటేజ్ పెంచుకోవడం కోసము తాత్కాలికమైనటువంటి అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ పార్టీలుగా మేము ఎవరైనా చేస్తే అది ఎలక్షన్ కమిషన్ యొక్క నిబంధనలకు విరుద్ధం కాబట్టి ఎలక్షన్ కమిషనే కొంత ప్రొయాక్టివ్గా స్టెప్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పోలింగ్ శాతాన్ని పెంచడం కోసము వాళ్ళు చేసేటువంటి చర్యలకు భారతీయ జనతా పార్టీ వైపు నుండి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాలనుకున్నా కూడా మా పార్టీ నుండి వారికి పూర్తి స్థాయిలో మద్దతును, పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తాము. దీనికి గాను ఎలక్షన్ కమిషన్కి కేవలం మీడియా ముఖంగా చెప్పడమే కాదు, మా పార్టీ యొక్క ప్రతినిధి బృందం కూడా ఈరోజు ఎలక్షన్ కమిషన్కి కలుస్తూ ఉన్నది. ఈ రకమైనటువంటి అరేంజ్మెంట్స్ చేయాలని చెప్పేసి అప్పీల్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఈ దృష్టి ఈ ఈ ఈ వ్యవహారంలో కొంత దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ అతను ఈ ఇంకో పార్టీలో టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కు చేరినటువంటి సందర్భం ఈ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలను పలికించి చూడండి ఒకసారి, ఎంతమంది డబ్బులు ఇచ్చి చేతులు మారినాయి అనేటువంటి విషయాలు తెలుస్తా ఉన్నాయి కదా.
అన్న మీరు అడగండి, నేను చెప్తా సమాధానం. నేను చెప్తా. మా కార్పొరేటర్లు వేరురా, అవతల కార్పొరేటర్లు చూసుకోండి. మీరు దాన్ని దానిలో మన కార్పొరేటర్లే వేరు, బయటికి మన ఏ కార్పొరేటర్లు కూడా పోదు.
లాస్ట్ టైం ఎలక్షన్
వాళ్ళ వాళ్ళు అన్నది ఏంటంటే డిప్యూటీ మేయర్ ఆమె గుగ్గిల ర- రమేష్ అని వాళ్ళ దాని మీద వాదన పెడుతున్నాను.
కొత్త గుగ్గిలపు రమేష్ అని వచ్చిండు. గుగ్గిలపు రమేష్ అన్న
ఆయన ఎప్పుడు రమేష్ ఆయన కార్పొరేటర్ కాదు.
ఇక్కడ రమేష్ వచ్చిండు, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు వాసల రమేష్ అని వచ్చిండు, దాది సుధాకర్ వచ్చిండు, సర్పంచులు జాయిన్ అయ్యారు.
వాళ్ళ.
ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వలే మేము.
ఏ ఆఫ్ the record of the record
అందరూ
Ramesh అన్న నాయకుడు.
చేసి
అందరూ వట్టినే జాయిన్ అయ్యారు.
నువ్వు ఆన్ రికార్డ్ ఇది off record question.
off record off record.
లేలే, ఏముంది కానీ
మరి
ఏ రికార్డ్ చేస్తాం?
అని ఏమవుతుంది?
ఆహా, లేదన్నా, వేరే రకంగా డిస్కస్ చేస్తాం కదా.
నీ ఫోటో తీసుకుంటాను.
అది మళ్ళీ వేరే దిక్కు పోతుంది అన్న, ఎందుకు అన్న?
వేరే రకంగా డిస్కస్ చేస్తాం మేము.
ఇప్పుడు ఒకటన్నా, వాళ్ళు జాయిన్ అయినటువంటి సందర్భంగా ఎలక్షన్.
ఇప్పుడు ఎలాగ youtube.